గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఆయన్ను అదుపులోకి తీసుకుని విజయవాడ తరలిస్తున్నారు. vallabhaneni vamsi ప్రస్తుతం పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. వైసీపీ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీని ఏ సెవెంటీ వన్గా పోలీసులు చేర్చారు. బాపులపాడు మండలం ఆరుగొలనులో టీడీపీ నాయకులు వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలను అక్రమంగా కూల్చివేసిన కేసులో వంశీ ఏ టూగా ఉన్నాడు. ఉంగుటూరు మండలం తెలప్రోలులో ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై హత్యాయత్నం కేసు, గన్నవరం మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు కాసరనేని రంగబాబుపై దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాల కేసుల్లో వంశీ నిందితుడిగా ఉన్నారు. అయితే ఏ కేసులో వంశీని అరెస్ట్ చేశారనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
ఎస్విజే మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అయితే కనుక హైదరాబాద్ లో ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి ఇటు విజయవాడకి తీసుకురావడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు వంశీ అరెస్ట్ తోటి ఒక్కసారిగా అయితే కనుక గన్నవరం నియోజకవర్గంలో రాజకీయాలంతా కూడా వేడెక్కినట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ లో ఇటు టీడీపీ నుంచి గెలిచినటువంటి వంశీ మోహన్ ఇటు వైసీపీకి అయితే కనుక సపోర్టెడ్ గా వెళ్ళడం కూడా జరిగింది. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేగా మారినటువంటి వంశీ వైసీపీకి పక్కా సపోర్టెడ్ గా వెళ్ళడం తోటి, అంతేకాకుండా ఇటు టీడీపీ కార్యాలయంపై కూడా దాడి చేపించడం కనుక ఇటు వంశీ పాత్ర ఉందంటూ కూడా ఇక దీనిపై పోలీసులు నిర్ధారించడం జరిగింది. ఈ కేసులో దాదాపు ఎనభైకి పైగా కూడా ఇటు ఈ యొక్క వంశీ అనుచరులను అదుపులో తీసుకోవడం, కేసు నమోదు చేయడం, అదేవిధంగా వారిని కోర్టుకి తరలించడం జరిగింది. అయితే ఈ కేసులో వంశీ ఏ సెవెంటీ వన్ గా అయితే కనుక ఉండడం జరిగింది. అయితే ఇక టీడీపీ కార్యాలయం దాడి కేసులో భాగంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ ని ఇటు ఎస్సీ ఎస్టీ అంటూ కూడా అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసిన అనంతరం కూడా తాజాగా రీసెంట్ గానే ఇటు ఆ సత్యవర్ధన్ ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని అయితే కనుక విత్డ్రా చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే తనని కిడ్నాప్ చేసి బెదిరించారు అన్న దానిపై అయితే కనుక ఇటు పోలీసులు కొన్ని సెక్షన్లు అయితే కనుక నమోదు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా one forty, three zero eight, three fifty one, read with three ఇలా కేసులు నమోదు చేయడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇటు వంశీ ఇంటికి నోటీసులు అంటించిన పోలీసులు వంశీని అరెస్ట్ చేసి ఎట్టకేలకి ఇటు గచ్చిబౌలి నుంచి కూడా విజయవాడకి తరలిస్తున్నట్టు కూడా తరలిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కార్యాలయంపై దాడి చేసినటువంటి వారిపై అయితే కనుక ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నటువంటి పోలీసులు తాజాగా మాజీ ఎమ్మెల్యేని అదుపులో తీసుకోవడంతో ఇటు గన్నవరం నియోజకవర్గంలో అయితే కనుక రాజకీయాలు ఒక్కసారిగా శరవేగంగా మార్పులు చెందుతున్నాయని కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ మరోవైపు ఈ నెల ఫిబ్రవరి ఇరవై తేదీన ఇటు వంశీకి సంబంధించినటువంటి ఈ కేసులో అయితే కనుక ఆ ఏదైతే బెయిల్ పిటిషన్ అనేది కూడా ఇటు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనిపై ఇంకా ఏ విధమైనటువంటి తీర్పు రాకుండానే ఇక వంశీని అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ఇటు టీడీపీ కార్యాలయంపై దాడి కేసులోనే ఇటు ఆ వంశీ ఇటు ముందస్తు బెయిల్ అనేది కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే తనపై ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోవద్దంటూ కూడా ఇటు ఆదేశించడం జరిగింది. అయితే మరోవైపు తాజాగా S C S T S C S T atrocity కేసును అయితే కనుక తెరపైకి తీసుకురావడంతో ఈ కేసులోనే భాగంగా ఇటు విజయవాడ పోలీసులు చాలా చాకచక్యంగా అయితే కనుక ఇటు వంశీ పేరుని ఆ పేరుని అయితే కనుక కేసులో నమోదు చేసి అదేవిధంగా వంశీని అయితే కనుక అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక టీడీపీ కార్యాలయం దాడి కేసులోని ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది కూడా నమోదైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంపై దాడి చేసినటువంటి ఘటన ఆధారంగానే ఇటు వంశీని అయితే కనుక అదుపులో తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. Vijay.
Right, thank you Santosh.